Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ రెండో భాగాన్ని వినేద్దాం. ఇంకేంటి సమీరా, చెప్పు, అసలు నీ మనసులో ఏముందో చెబితే దాన్ని బట్టి నా మనసులో ఉన్న మాటలు నేను చెబుతాను అని కార్తీక్ అనగానే మరోసారి ఆశ్చర్యంగా చూసింది సమీరా. కార్తీక్ అలా అడగగానే సమీరా తన కోరికల చిట్టా చెప్పాలని చూసింది. కానీ తన తల్లి మాటలు ఆర్ఆర్ మ్యూజిక్ లాగా చెవులో వినిపించేసరికి తన కుదురు వాగుడు అంతా అణిచిపెట్టుకుని, ముందు మీరు చెప్పండి కార్తీక్ గారు, అసలు మీకు వైఫ్ అంటే ఎలా ఉండాలి? చెంప మీద చేయి పెట్టుకుని అడిగింది. అమ్మాయి అందంగా ఉండాలి, హైట్గా ఉండాలి, ఇలాంటి కోరికలు ఏమీ లేవు. వచ్చిన తను నన్ను అర్థం చేసుకుని బాధ్యతగా ఉంటే చాలు అన్నాడు. హో అవునా అంది. అవును సమీరా, చూస్తుంటే నువ్వు చాలా పద్ధతిగా కనిపిస్తున్నావు. నాకు ఇంట్లో నేను, నాన్న, అమ్మ ఉంటాం. నాన్న పొలం పనులు వ్యవహారాలు అవి చూసుకుంటూ ఉంటారు. అమ్మ హౌస్ వైఫ్. నాకు ఒక అక్క ఉంది, తనకి మ్యారేజ్ అయిపోయింది, అప్పుడప్పుడు ఇంటికి వస్తుంది. నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళటం రావటం ఇదే నా లైఫ్ అని కార్తిక్ చెప్పగానే సమీర మనసులోని ఆలోచిస్తూ, అమ్మ, నాన్న, కార్తిక్, డబ్బుకు లోటు లేదు, అబ్బాయి చూస్తే మంచివాళ్లనే ఉన్నాడు. కానీ నా కోసం తనకి పూర్తిగా తెలియదు కదా. రేపు వాళ్ళ ఇంటికి వెళితే మొత్తం అన్నీ నేనే చూసుకోవాలి. అన్ని బాధ్యతలంటే నా వల్ల కాదు. మనం తిన్నామా, లేచామా, పడుకున్నామా, తెల్లారిందా, ఈ టైప్ కాబట్టి కార్తిక్ మనకి సెట్ కాదు. ముఖం మీద చెబితే హర్ట్ అవుతాడు. చూడ్డానికి బాగున్నాడు, హీరోలా ఉన్నాడు. తనకి వచ్చే అమ్మాయి సీతా మహాలక్ష్మిలా ఉండాలి. మనం చూస్తే మోడ్రన్ మహాలక్ష్మి, సో సెట్ కాదు అనుకుంది. ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అని అడిగాడు. ఏం లేదు, నేను, నాన్న, అమ్మ, ఇదే నా లైఫ్. నాకున్నది ఇద్దరే బెస్ట్ ఫ్రెండ్స్. కోపం వచ్చినా బాధ వచ్చినా వాళ్ళతోనే పంచుకుంటాను. చదువు కంప్లీట్ అయింది కానీ జాబ్కి పంపించలేదు. ఇదే నా స్టోరీ అని సింపుల్గా రెండు ముక్కలు చెప్పింది. చూస్తుంటే మీరు చాలా అమాయకంగా ఉన్నారు. ఇంత అమాయకంగా ఉంటే ఎలా అండి? బయట ప్రపంచంలో ఎలా బ్రతుకుతారు? ఖాళీ అయిన కాఫీ కప్ పక్కన పెడుతూ అన్నాడు. అతని మాటలకి మనసులోనే షాక్ అయింది. ఏమైంది అలా చూస్తున్నారు అని అడిగాడు. ఏం లేదు కార్తీక్ గారు అని వెయిటర్ తెచ్చిన బిల్ పేపర్ తీసుకుంది. బిల్ నేను పే చేస్తాను అంది. పర్వాలేదు సమీరా, నేనే చేస్తాను. పర్వాలేదండి అని తన బిల్ పే చేసేసింది. సరే సమీరా, ఇంటికెళ్ళాక నీకోసం కాల్ చేసి చెప్తాను అంది. బాయ్ అంటూ ఆమె కళ్ళలోకి చూసి అక్కడి నుండి వెళ్ళాడు కార్తీక్. అబ్బాయి అయితే బాగున్నాడు, కానీ ఇద్దరికీ సెట్ అవ్వదే. నేను తూర్పు అయితే తను పడమరలా ఉన్నాడు అనుకుని మోహన్ గారికి కాల్ చేసింది. హా, నేను బయటే ఉన్నాను రా తల్లి అన్నాడు. వస్తున్నాను నాన్న అని బయటకొచ్చి బండెక్కింది. ఏంట్రా ఏమైనట్టు సంబంధం, అబ్బాయి నచ్చాడా అని అడిగాడు. అబ్బాయి అయితే బాగున్నాడు నాన్న. ఓకే, మరి ఇంతకీ విషయం ఏంటి? ఇంటికెళ్ళాక చెబుతాను. అతను చూస్తుంటే మిస్టర్ పర్ఫెక్ట్లా ఉన్నాడు. ఏంటి ఈ సంబంధానికి మంచి మార్కులు వేస్తున్నా?
మోహన్ గారు అలా అనటానికి కారణం ఇంతకు ముందు వచ్చిన సంబంధాలకి ఏదో ఒకటి వంక పెట్టేది సమీర. ఎంతలా అంటే వాళ్ళ ముఖం మీదే మీ అబ్బాయి నాకు నచ్చలేదు దయచేయండి అని రెండు చేతులతో దండం పెట్టి వాళ్ళని పంపించేది. అలాంటి సమీర కార్తీక్ గురించి మార్కులు వేసేసరికి కూతురికి సంబంధం నచ్చింది అనుకున్నారు. మార్కులంటే అబ్బాయిలో బ్యాడ్ క్వాలిటీస్ ఏమీ లేవు నాన్న, అలా అని ఓకే అనలేను, చూద్దాం పదా అని దారిలో స్కూటీ ఆపి బిర్యానీ పార్సల్ చేయించుకుని బిల్ కట్టి ఇద్దరు ఇంటికెళ్లారు. వచ్చారా, రండి, మీకోసమే చూస్తున్నాను అంది సరోజ. ఎప్పుడు బిర్యానీ తిందామనా అంటూ లోపలికి వస్తూనే జోక్ చేసింది సమీర. నీ ముఖం, ఇంతకీ అబ్బాయి నీకు నచ్చాడా, ఎలా ఉన్నాడు, నీకు నచ్చినట్టుగానే ఉన్నాడా ఎంతో ఆశగా అడిగింది సరోజ. ఏంటి మా రాగానే నీ క్వశ్చన్స్, అరే కూతురు ఎండన పడి వచ్చింది, రాగానే కాస్త మంచినీళ్ళు ఇద్దామని లేదు, మొదలుపెట్టింది జపం. అబ్బాయి నచ్చాడా, వేసుకున్న ప్యాంట్ బాగుందా, నిక్కర్ నచ్చిందా అని విసుక్కుంటూ సోఫాలో కూర్చుంది. నిన్ను అడిగాను చూడు, నాకు బుద్ధి లేదే. నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధుంది. ముందు బిర్యానీ పెట్టమ్మా, ఆకలి దంచుతుంది. ఏంటో నువ్వు అస్సలు అర్థం కావే నాకు అని బిర్యానీ వడ్డించి వాటర్ బాటిల్స్ టేబుల్ మీద పెట్టింది. ముగ్గురు సోఫాలో కూర్చుని బిర్యానీ తింటూ ఉన్నారు. తింటుందే కానీ సరోజ మోహన్ గారికి సైగ చేస్తూనే ఉంది, సంబంధం ఏమైంది అని. తిన్నాక చెబుతాను, ముందు ప్రశాంతంగా బిర్యానీ తినవే. సరే అండి అని బిర్యానీ తిన్నారు. సమీర హ్యాండ్ వాష్ చేసుకుని సరోజ పక్కన కూర్చుంది. ఇంతలో మోహన్ గారికి ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేశారు. హలో చెప్పండి బాబు. హలో మామయ్య, నేను కార్తీక్ని. కార్తీక్ మామయ్య అని పిలవగానే మోహన్ గారి ముఖం వెలిగిపోయింది. చెప్పు బాబు. నాకు సమీరా నచ్చింది. నేను సమీరాకి నచ్చానో లేదో తెలీదు, తనకి నచ్చితే మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం అని కార్తీక్ అనగానే మోహన్ గారు కంటి తడితో సమీరా కేసు చూశారు. సమీరా ఏమీ అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టింది. ఏమైంది నాన్న, ఎందుకలా చూస్తున్నారు? సరే బాబు, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని మోహన్ గారు కాల్ కట్ చేసి కూతురు వైపు ఆనందంగా చూశారు. నీ ముఖమేంటి నాన్న చిచ్చుబుడ్డలా వెలిగిపోతుంది, ఏంటి విషయం అంది. ఫోన్ చేసింది ఎవరో కాదురా, కార్తీక్ బాబు. కార్తీక్ అనగానే సమీరా నొసలు చిట్లించింది. ఏమన్నారు? కార్తీక్ నన్ను వద్దు అన్నారా? ఆనందాన్ని లోపల దాచేసి పైకి విచారంగా ముఖం పెట్టి అడిగింది. నువ్వు ఎవరికి నచ్చకుండా ఉంటావురా, కార్తీక్కి నువ్వు బాగా నచ్చావట, తనే ఫోన్ చేసి విషయం చెప్పారు. ఏంటి అని షాక్ అయింది. అవునమ్మా, మన తరపున ఏదోటి మాట చెబితే ముహూర్తాలు పెట్టేసుకుందాం అంటున్నారు, ఏమంటావు ఏమంటావు తల్లి చెప్పు. సంతోషంగా అడిగిన మోహన్ గారి ముఖం చూస్తూ ఉండిపోయింది సమీర. ఆయన ముఖంలో ఎక్కలేని ఆనందం. ఒక పక్క సరోజ గారు కూడా కూతురు గడ్డం పట్టుకుని కాకా పట్టారు. అబ్బా ఉండమ్మా, నా మూతి ఊడిపోయేలా ఉంది. అది కాదే.
జపం చెప్పకు మళ్ళా అని తండ్రి వైపు చూసి, అది కాదు నాన్న, అబ్బాయి మంచివాడు, అందంగా ఉన్నాడు, మంచి జాబ్, నేను కాదు అనటం లేదు, కానీ తన మనస్తత్వం నాది వేరు నాన్న. తన తూర్పు అయితే నేను పడమర, మా ఇద్దరిని ఇష్టాలు కలవలేదు నాన్న. తీరా చేసుకున్నాక తను నా వల్ల సఫర్ అవ్వాలి అంది సమీర. కూతురు మాటలకి నవ్వుతూ ఒక విషయం చెప్పనా అని కూతురు చేతిని పట్టుకుని తన రూమ్కి తీసుకుని వచ్చి బెడ్ మీద కూర్చోబెట్టారు. సరోజ వెనక వచ్చింది. మీ అమ్మ నేను తూర్పు పడమరే, మీ అమ్మ ఇష్టాలు నాకు నచ్చవు, నా ఇష్టాలు తనకు నచ్చవు. నాకు నచ్చనివి టీవీలో సీరియల్స్ చూస్తుంది. ఆ టైంలో నేను తన మీద కోప్పడ్డను కోపడను సైలెంట్గా రూమ్కి వచ్చి ఏదో ఒకటి బుక్ చదువుతాను, లేదంటే ఆఫీస్ వర్క్ చేసుకుంటాను. నాకు క్రికెట్ అంటే ఇష్టం, మీ అమ్మకి ఇష్టం ఉండదు. నాకు రెడ్ కలర్ అంటే ఇష్టం, మీ అమ్మకి బ్లూ అంటే ఇష్టం. అయినా సరే నా కోసం మీ అమ్మ రెడ్ కలర్ చీర కట్టుకుంటుంది. ఎందుకో తెలుసా? ఎందుకు అన్నట్టు చూసింది సమీర. ఎందుకంటే నా మీద మీ అమ్మకున్న ప్రేమ కట్టుకునేలా చేస్తుంది కనుక. భర్త మాటలకి సరోజ గారు మనసులోనే నవ్వుకున్నారు. నీకు ఇంకా ప్రేమ అంటే తెలియదురా, నువ్వు ఎలా ఆలోచిస్తున్నావంటే ఇష్టాలు కలవలేదు, ఒకవేళ తనని నేను పెళ్లి చేసుకున్నా నేను ఫ్రీగా నాకు నచ్చినట్టు ఉండలేనని అను. అవునా? అవును నాన్న. అలాంటి భయాలు పెట్టుకోకు, ఎందుకంటే కార్తీక్ నీకు ఆ స్వేచ్ఛనిచ్చాడు. ఇచ్చేలా నువ్వు ప్రేమని పంచాలి, తనకి నువ్వు గౌరవం ఇవ్వాలి, తన మాటలకి విలువ ఇవ్వాలి. అప్పుడే కదా తన మనసు మారి నిన్ను అర్థం చేసుకునేది. ప్రేమ అంటేనే ఒకరినొకరు అర్థం చేసుకోవడం. కార్తీక్ నిన్ను అర్థం చేసుకుంటాడు, ఎందుకంటే తనకి పెళ్లి మీద అవగాహన ఉంది, కానీ నీకు అది లేదు, అందుకే ఇలా ఆలోచిస్తున్నావు అన్నారు. అన్ని మాటలు విన్న సమీర ఏదోటి మాయ మాటలు చెప్పి నా చేత ఒప్పించాలని ఉన్నారు. పోనీ నచ్చలేదని చెబితే ఇంట్లోనే కూర్చోబెడతారు, జాబ్కి అస్సలు పంపించరు. చూస్తుంటే కార్తీక్ పాతకాలం నాటి అమ్మాయిలా ఉన్నాడని తనకి నచ్చినట్టుగా ఉండాలి అంటే మన వల్ల కాదు. ఏం చేయాలబ్బా, ఎటు చూసినా మనకి అవకాశం లేదే అని అంతలోనే అవకాశం ఉంది. మా అత్తగారున్నారు కదా సుమిత్ర, హా ఆవిడని నేను బాగా చూసుకుంటే ఖచ్చితంగా జాబ్ చేయనిస్తుంది, ఎందుకంటే అమ్మ మాటని ఎవరు కాదనరు కదా అని తెలివికి తానే మెచ్చుకుంది. సరే నీ మాటలు కాదని అనను, కానీ నాదొక కండిషన్. కూతురు నోటి నుంచి ఆ మాటలు రాగానే వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు. ఏంట్రా నీ కండిషన్? మరి వాళ్ళు నన్ను బాగా చూసుకోవాలి, మీరు ఎలా చూసుకుంటున్నారో అలా. అక్కడ నేను ఎవరి కోసం నా పద్ధతి మార్చుకోను, నాకు నచ్చినట్టుగానే ఉంటాను, సరేనా అంది. సరే అన్నారు ఇద్దరు. నాకు నిద్ర వస్తుంది అని అక్కడే పడుకుంది. సరోజ ఆనందం అంతా ఇంత కాదు. మోహన్ గారి వైపు ప్రేమగా చూస్తుంది. బైక్ పార్క్ చేసి లోపలికొచ్చాడు కార్తిక్. హాల్ అంతా బిర్యానీ స్మెల్ రావడంతో అమ్మా అమ్మా, హా వస్తున్నాన్రా అని స్టవ్ ఆఫ్ చేసి కంగారుగా బయటకు వచ్చింది సుమిత్ర. ఏంటి బిర్యానీ వండుతున్నావు? అక్కొస్తుందిరా, ఇప్పుడే అక్క బావ బయలుదేరారట. వాళ్ళు ఏమైనా దూరం నుండి వస్తున్నారా? రెండు వీధులు దాటితే వాళ్ళ ఇల్లు, ఆ మాత్రం దానికే ఇంత హడావిడి అవసరమా అని అడిగాడు. అక్కకి బిర్యానీ అంటే ఇష్టం కదరా, అందుకే చేశాను. ఇంతకీ చెప్పు, వెళ్ళిన విషయం ఏమైంది?
ఏమైంది? అమ్మాయి బాగుందమ్మా, వాళ్ళ నాన్నతో చెప్పాను నచ్చిందని, వాళ్ళు ఫోన్ చేసి ఓకే అంటే పెళ్ళి, వాటర్ తాగుతూ చెప్పాడు. కొడుకు మాటలకి ఆనందపడింది సుమిత్ర. ఏంట్రా నువ్వనేది, అమ్మాయి నిజంగానే నీకు నచ్చిందా? నమ్మలేక అడిగింది. హా నచ్చింది అన్నాడు మెల్లగా. అబ్బా మంచి విషయం చెప్పావురా, ఇప్పుడు ఈ వార్త మీ నాన్నకి చెప్పాలి, నా ఫోన్ ఎక్కడ పెట్టాను అని ఫోన్ కోసం రూమ్కి వెళ్ళింది. కార్తీక్ నవ్వుకొని సోఫాలో వాలి కళ్ళు మూసుకున్నాడు. సమీరాని తలుచుకోగానే అతని ముఖంలో ఎక్కలేని ప్రశాంతత చోటు చేసుకుంది. సమీరా మాటల్ని తలుచుకుని తనలోని తాను నవ్వుకున్నాడు కార్తీక్. ఇంతలో లోపలికి వచ్చింది సునీత, కార్తీక్ వాళ్ళ అక్క. ఏంట్రా అమ్మాయిని కలిసావా? ఏమంటుంది మా మరదలు? నీకు బాగా నచ్చిందంట కదా, నిజమేనా? అమ్మ విషయం చెప్పింది కానీ నేను పూర్తిగా నమ్మలేదు. పేరు సమీరా కదా? రాగానే తన వాగుడు మొదలు పెడుతూ కార్తీక్ పక్కన కూర్చుంది. ఉఫ్, నీకు వార్తలన్నీ అమ్మ చెప్పిందా? కళ్ళు మూసుకుని అడిగాడు. అవును, నువ్వెలానో నాకు చెప్పావు కదా, మూతి తిప్పుకుంది. అన్నీ ఓకే అయ్యాక చెబుదామనుకున్నాను, ఈలోపే నీకు అమ్మ చెప్పింది, ఏం చేయను నేను అని అన్నాడు. అది కాదురా, వాళ్ళు డబ్బున్న వాళ్ళేనా, మన స్థాయికి తగ్గ వాళ్ళేనా? కట్నం ఎంత ఇస్తున్నారు? ఆడపడుచు కట్నం ఎక్కువ మాట్లాడావా? ముందే చెబుతున్నాను, నాకు పెట్టే లాంఛనాలన్నీ రిచ్గా ఉండాలి, తేడా వచ్చిందంటే అస్సలు ఊరుకోను. టేబుల్ మీదున్న వాటర్ బాటిల్ తాగి అక్కడ పెట్టి, ఏంట్రా ఏం మాట్లాడవు? నీ పెళ్ళికి మా అందరికీ బట్టలు కొనాలి, బావగారికి బంగారు కొనండి, అర్థమైందా? ఇంతేనా నీ కోరికలు, ఇంకా ఏమైనా ఉన్నాయా అన్నాడు. లేవు, ఇవే అంది. అక్క, అవతల వాళ్ళు ఇంకా ఓకే చెప్పలేదు, చెబితే బావకి బంగారం తప్ప మిగిలినవన్నీ పెడతారు, సరేనా? అదేంట్రా మా ఆయనకి ఎందుకు బంగారం పెట్టరు? అయినా వాళ్ళెందుకు పెడతారు బంగారం? పిల్లనివ్వడమే ఎక్కువ. నా పెళ్ళికి అవి వస్తాయి, ఇవి వస్తాయి, అవి పెడతారు అని అస్సలు అనుకోకు, అర్థమైందా అని కార్తీక్ తన రూమ్కి వెళ్ళగానే సునీత కోపంగా చూసి, పిసినారోడు, ఎప్పుడు ఏమడిగినా ఇవ్వడు. ఏంటి మా ఎప్పుడొచ్చావు అంది. ఇప్పుడే వచ్చానమ్మా. అసలు ఏంటి మా వీడు డబ్బులు ఖర్చు పెట్టడానికి వీడికి అసలు మనసే ఒప్పదు. మరి రాగానే నీ కోరికలు అడుగుతావు, వాడు పెడతాడు. కానీ మీ అత్తగారు మామయ్య గారు అందరూ ఎలా ఉన్నారు? ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగున్నామమ్మా. ఈయన ఆఫీస్ వర్క్ మీద వేరే ఊరు వెళ్ళారు, రాగానే తమ్ముడు కోసం చెప్పాలి అంది సంబరపడిపోతూ. నీ ఆనందం చూస్తేనే అర్థమవుతుందిలే. అవునుమా, వాడి పెళ్లి కోసమే కదా చూస్తుండా, తమ్ముడికి ఏదో ఒకటి కొనాలి అని మాట్లాడుతున్న కూతురుని చూసి బాధపడింది సరోజ. ఏంటమ్మా అలా చూస్తున్నావు? పెళ్ళవి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా నీకు ఇంకా పిల్లలు కలగడం లేదు. ఆ దేవుడు ఎందుకు నీకు ఇంత బాధని పెట్టాడో నాకు అర్థం కావడం లేదు. ఊరుకో అమ్మా, పిల్లల కోసం అంత తొందర ఏముంది అని మాటలు కలిపింది.
లోపలికొచ్చిన కార్తిక్ బెడ్ మీద పడుకొని ఫోన్ వైపు పదే పదే చూస్తున్నాడు. సమీరా నాకు ఓకే చెబుతుందా, నో చెబుతుందా అనుకుని దిండు కిందన్న సమీరా ఫోటో తీసి చూశాడు. ఎల్లో కలర్ డ్రెస్లో ఎంతో అందంగా ఉంది. ఆ ఫోటో వెనుక ఆమె నెంబర్ చూసి వెంటనే తన ఫోన్లో ఫీడ్ చేసుకుని వాట్సాప్ ఓపెన్ చేశాడు. డీపీ దేవుడి పిక్ రావడంతో సమీరా చాలా భక్తురాలనుకుని మురిసిపోయాడు. నిజంగానే నేను ఎలాంటి అమ్మాయి రావాలి అనుకున్నానో అలాంటి అమ్మాయినే నా జీవితంలో వస్తుంది అనుకున్నాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ చేసి చూశాడు. మోహన్ గారి నెంబర్ చూడగానే కార్తిక్ గుండె వేగం పెరిగింది. టెన్షన్తో ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అన్నాడు. బాబు కార్తిక్ చెప్పండి అన్నాడు. ఎందుకో తెలీదు, ఏదో తెలియని భయం, సమీరా నో చెప్పిందేమో అని. మా అమ్మాయికి నువ్వు నచ్చావు బాబు, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం, ఈలోపు ఎంగేజ్మెంట్ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నాడు. సరే మావయ్య, అమ్మా నాన్నలతో మాట్లాడి సాయంత్రం కాల్ చేస్తాను అన్నాడు. సరే బాబు ఉంటాను. సరే మామయ్య అని కార్తిక్ ఫోన్ కట్ చేయగానే మోహన్ గారు లోపలికొచ్చారు. ఏంటండి విషయం, విషయం చెప్పారా అంది. చెప్పాను సరోజ, ఈలోపు నిశ్చితార్థం జరిపిస్తే సరిపోతుంది. సరే అండి, నిజంగా నాకైతే మాటలు రావడం లేదు కానీ సమీరాను ఒప్పించారు, నాకు అదే చాలా సంతోషంగా ఉంది. మరి ఏమని చెప్పను సరోజ, కార్తిక్ కోసం నేను అన్ని విషయాలు తెలుసుకున్నాను, బాధ్యత తెలిసిన అబ్బాయి, పైగా మంచి కుటుంబం. సరే నేను ఒకసారి బయటికి వెళ్ళొస్తాను. ఎక్కడికండి? నా ఫ్రెండ్ దగ్గరికి సరోజ, వాడి దగ్గర నుంచి నాలుగు లక్షల డబ్బులు రావాలి, ఇస్తాను అన్నాడు. వెళ్ళి తెచ్చేస్తే మంచిది కదా, పైగా ఖర్చుంది కదా, మనం సేవింగ్స్లో వేసినవి సరిపోతాయో లేదో. సరే అండి, తొందరగా వచ్చేయండి అని లోపలికెళ్ళింది సరోజ. ఇక్కడ కార్తిక్ ఆనందం ఇంత అంతా కాదు. మోహన్ గారు విషయం చెప్పగానే తనలోని తాను ఉక్కిరి బిక్కిరయ్యాడు. మొత్తానికి నా లైఫ్ పార్ట్నర్ సమీరా అన్నమాట అనుకుని బయటకొచ్చి డైనింగ్ టేబుల్ కేసు చూశాడు. సుమిత్ర, సునీత ఇద్దరూ బిర్యానీ మీద దాడి చేయటం చూసి షాక్ అవ్వాడు. ఏంటమ్మా తినటం? అక్క నువ్వు కూడా ఏంటి ఏదో కరువు ప్రాంతం నుంచి వచ్చినట్టు కరువా కాలమా అన్నట్టు తింటున్నారు అన్నాడు. సంబంధం ఓకే అయింది కదా, నీ మాటలు విన్నాం, అందుకే అమ్మా నేను పార్టీ చేసుకుంటున్నాం అని సునీత అనగానే కార్తిక్ నవ్వుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.